Hi viewers, welcome to my channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఒక ఇంపార్టెంట్ అయిన విషయం జరిగింది. అదేంటంటే వైఎస్ఆర్సీపీలో నుంచి శ్రీ విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసి పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ఈరోజు ఒక ట్వీట్ చేయడం జరిగింది. యాక్చువల్గా దీనివల్ల వైఎస్ఆర్సీపీకి ప్రత్యేకంగా ఏమైనా నష్టం జరుగుతుందా అంటే డైరెక్ట్గా పార్టీ పరంగా పెద్దగా నష్టం జరిగే అవకాశం లేదు. ఎందుకంటే శ్రీ విజయసాయిరెడ్డి గారు ఇంతవరకు ఏ రోజు ప్రత్యక్షంగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి గెలిచింది ఎప్పుడూ జరగలేదు. ఆయన ప్రతిసారి నామినేటెడ్ పదవులను తీసుకోవడమే తప్ప ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఎప్పుడూ విజయం సాధించింది లేదు. ఆయనతో పాటు భారీ ఎత్తున కేడర్ ఏమి ఆయన వెనకాతల ర్యాలీ అయ్యేంత పరిస్థితి ఆయనకి లేదు. ఆయన కేడర్ని మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఆయనతో పాటు ఏదో భారీ ఎత్తున కేడర్ బయటికి వెళ్ళిపోతారు అని అనుకుంటే అది అంతగా జరిగే విషయం ఏమీ కాదు. ఇక విజయసాయిరెడ్డి గారు యాక్చువల్గా దేనికోసం ఇప్పుడు రాజీనామా చేస్తున్నారు? దాంట్లో మొదటి కారణం ఏమై ఉండొచ్చంటే, యాక్చువల్గా విజయసాయిరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చాలా భారీ ఎత్తున ఆయన మీద అభియోగాలు వచ్చాయి. అంటే ముఖ్యంగా 2019 నుంచి 2024 వరకు ఈ అభియోగాలు అనేవి పూర్తిగా ఆయన మీదే కాకుండా ఆయనకు బంధువుల మీద, ఆయన బంధువులకు సంబంధించిన అరబిందో ఫార్మాస్యూటికల్స్ ఇటువంటి కంపెనీల మీద కూడా డైరెక్ట్గా ఎన్నో అభియోగాలు వచ్చాయి. అభియోగాలు వచ్చిన తర్వాత ప్రస్తుతం వాటి విపక్షాలు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటి మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. వాటి మీద విచారణ కూడా జరుగుతుంది. ఈ విచారణ అనేది మూలాల్లోకి వెళ్ళి పూర్తిగా తన బంధువులు, తన బంధువుల కంపెనీలు అనేవి చాలా ఇబ్బందులకు గురి అయ్యే పరిస్థితి ఉంటుందేమోనని చెప్పి ఆయన వైఎస్ఆర్సీపీలో ఉండగా ఆయన ప్రస్తుతం విపక్షం అధికారంలో ఉంది కాబట్టి ఆ అధికారంలో ఉన్న విపక్షాలతో ఆయన కానీ ఆయనకి సంబంధించిన వ్యక్తులు కానీ ఏ విధమైన పైరవీలు చేసుకోవడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అందుకని చెప్పి ఆయన పూర్తిగా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసేసి అప్పుడు ఆయనకి సంబంధించిన వ్యక్తులు ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వాలతో ఏమైనా లావాదేవీలు చేసుకోవడానికి అవకాశం ఉండేది ఉంటుంది. అందుకని చెప్పి ఆ ఉద్దేశంతో ఏమైనా రాజీనామా చేస్తే రాజీనామా చేసి ఉండవచ్చు. ఇక రెండవ కారణం ఏమిటంటే, ఆయన వైఎస్ఆర్సిపి అధికారంలో లేనప్పుడు ఆయన దాదాపు నెంబర్ 2 పొజిషన్లో ఉండి వైఎస్ఆర్సిపి పార్టీ ఎదుగుదల కోసం చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా వైఎస్ఆర్ ఫ్యామిలీ పట్ల ఆయన ఎంతో విధేయత చూపించి చాలా కష్టపడి దాదాపు 2014 నుంచి 2019 వరకు పూర్తిగా మళ్ళీ వైఎస్ఆర్సిపిని అధికారంలో తీసుకురావడం కోసం అని చెప్పి ఆయన సాయశక్తుల నిజాయితీగా వైఎస్ఆర్సిపి పట్ల విధేయతతో పనిచేయడం జరిగింది. కాకపోతే వైఎస్ఆర్సిపి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత నెమ్మదిగా మెల్లమెల్లగా విజయసాయిరెడ్డి గారి ఉన్న పట్టును కోల్పోవడం జరిగింది. అది ఎందుకనేది మనకు తెలియదు. అది ఆయన స్వయంకృత అపరాధం. ఆయన చేసుకున్న కొన్ని తప్పుల వలన ఆయన మీద కొంతమంది లేనిపోని నిందలు మోపారని చెప్పారంటారు. ఆయన అభియోగాలు ఆయన మీద చాలా వచ్చాయి. దానివల్ల స్లోగా ఆయన పార్టీలో ఆయనకున్న పట్టు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఆయన గురించి పట్టించుకునేవారు లేరు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా వెళ్ళే పరిస్థితి ఉన్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదని కొన్ని పత్రికల్లో వస్తుంది. కాబట్టి ఈరోజు నెంబర్ 2 పొజిషన్ నుంచి ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు ఆయన చాలా బాధపడుతూ ఎక్కడో పూలు అమ్మిన చోట కట్టెలు అమ్మడం ఎందుకని చెప్పి పూర్తిగా దాని గురించి పార్టీకి ఇంత చేసిన తర్వాత కూడా నేను ఎన్నో ఇబ్బందులు ప్రస్తుతం పడుతున్నాను, అందులో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత మరీ పూర్తిగా ఆయన గురించి పట్టించుకోవడం అనే మనుషులు లేకుండా పోయారు. దాంతో ఆయన మనస్తాపానికి గురయ్యి ఇలాంటి పరిస్థితులు ఈ పార్టీలో ఉండడం కన్నా విడిపోవడం, రాజీనామా చేసేయడం ఉత్తమం అని చెప్పి ఆయన రాజీనామా చేసి ఉండవచ్చు. ఇక మూడవ కారణం, ఇది పూర్తిగా నిజాయితీతో కూడుకున్న కారణం. ఇదేంటంటే ఆయనకి చాలా వరకు ఏజ్ అయిపోతుంది. ఈ ఏజ్లో పూర్తిగా రెస్ట్ తీసుకోకుండా అనవసరంగా ఈ రాజకీయాలనే బురదను అంటించుకోవడం ఎందుకు, ఈ రాజకీయాల్లో లేనిపోని నిందలు మోపడం, నిందలు మోపబడడం ఇలాంటివన్నీ మనకు అవసరమా అని చెప్పి పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకొని పూర్తిగా వ్యవసాయం వైపు వెళ్ళిపోయి పూర్తిగా శేష జీవితాన్ని ప్రశాంతంగా గడుపుదామని ఒక కోరిక అయి ఉండవచ్చు. ఒకవేళ అదే నిజమైతే అది స్వాగతించదగ్గ పరిణామం. ఎందుకంటే ఆయన ప్రజెంట్ పరిస్థితిలో ఆయన మీద విపరీతమైన అభియోగాలు ఉన్నాయి. వాటన్నిటిలో కేసులు ఇవన్నీ ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. వాటన్నిటినీ ఈ వయసులో ఆయన అంతగా తట్టుకునే పరిస్థితి లేకపోవచ్చు. ఇంకా అయినా రేపు రాజ్యసభకి రాజీనామా చేస్తానని చెప్పి ట్వీట్ చేశారు. కాకపోతే ఇంతవరకు ఆయన రాజీనామా చేయలేదు. ఆయన పూర్తిగా రాజీనామా చేసి అన్నీ వదిలేసి పూర్తిగా వ్యవసాయం మీద ఉంటే మంచిది. లేదు, ఇదేదో ఒక స్ట్రాటజీగా ఇలా చేసి ఆ తర్వాత మళ్ళీ ఓ సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తాం అనుకుంటే అది ఆయన ఇష్టం. కాబట్టి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. హలో ఎస్, ఈ కంటెంట్ పూర్తిగా నా వ్యక్తిగతమైనదే. ఈ కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని, ఒకవేళ ఈ కంటెంట్లో ఎవరినైనా సరే ఇబ్బంది పెట్టిన విషయాలు కానీ ఏమైనా జరిగి ఉంటే నన్ను క్షమించమని కోరుకుంటున్నాను. Thank you, thank you.